అందరికీ నమస్కారం. కార్తీక పురాణం పదహారవ అధ్యాయం ప్రారంభం. ఓ రాజా, కార్తీక మాసం దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామ దానం చేయుట చాలా ముఖ్యం. ఎవరు కార్తీక మాసమందు తనకు శక్తి ఉన్న దానం చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానం చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధంగానే నెల రోజుల్లో ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధిలో గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నది స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేల ఫలదానం చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగును. సంతానం ఉన్నవారు చేసినచో సంతాన నష్టం జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందురు. ఈ మాసంలో ధ్వజస్తంభం నందు ఆకాశ దీపం ఉంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవిస్తారు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపం గాని స్తంభ దీపం గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితం ఆనందదాయకమగును. ఆకాశ దీపం పెట్టువారు శాలిధాన్యం గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపం ఉంచవలెను. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారును లేక దీపం పెట్టువారి పరిహాసమాడువారును చుంచు జన్మమెత్తుదురు. ఇందులోక కథ కలదు, చెప్పెదను వినుము. ఋషులలో అగ్రగణ్యుడను పేరొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యం పూజలు చేస్తుండేవాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినం ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడుభక్తితో శ్రీహరిని పూజిస్తూ వెళ్ళిచుండేటివారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరుదుల ప్రీతి కొరకు స్తంభ దీపం ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పాతి దానిపై దీపం పెట్టెదము. కావున మనమందరం అడవికి వెళ్ళి నీడుపాటి స్తంభం ఒక్కదాన్ని తీసుకొని రండు అని పలకగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువల పలువలు లేని ఒక చెట్టును మొదలంట నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యముంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందువత్తి వేసి దీపం వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనం చేస్తుండగా పెలపెలమను శబ్దం వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలై పడి దీపం ఆరిపోయి చెల్లా చెదురై పడి ఉండెను. ఆ దృశ్యం చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారతనిని చూసి, ఓయి, నీవెవరు? నీవీ స్తంభం నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించారు. అంతలో ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, ఓ పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మ అందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనాలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే మదాంధుడై న్యాయ న్యాయ విచక్షణలు లేక ప్రవర్తించిని. దుర్బుద్ధులాడుట చేత వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మములు చేయక మెలిగితిని. నేను నా పరివారంతో కూర్చుండి ఉన్న సమయంలోనే విప్రుడైన వచ్చినను ఆశ్రయించినను అతని చేత నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండెడి వాడను. నేను ఉన్నత ఆసనంపై కూర్చుండి అతి అతిథులను నేలపై కూర్చుండుడని చెప్పెడి వాడను. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూసెడి వాడను. అందరూను నా చేష్టలకు భయపడే వారే కాని నన్నెవరూ మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యములకు హద్దులేక పోయేది. దాన ధర్మములు ఎట్టియో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి లక్ష జన్మల మందు కుక్కనై, పదివేల జన్మలు కాకినై, ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కీకర అరణ్యమందుండి కూడా నేను చేసిన పాపములు పోగొట్టుకోలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయ వల్ల స్తంభంగానున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలు అన్నియూ మీకు తెలియజేస్తిని. నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించి మునులందరూ ఆశ్చర్యముంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియును కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యం కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపం ఉంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు మాటలాలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేదైనా కలదా? ఈ జగంబున నెల్లరకు నెట్ల కర్మ బంధము కలుగును? అది నశించుటెట్లు? నా ఈ సంశయం బాపుండి అని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమ తమలో ఒకరు అంగీరసమునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్ సమర్థులు మీరే అని కోరారు. అంతలో అంగీరసుడు ఇలా చెప్తున్నాడు. పదహారవ రోజు పారాయణం సమాప్తం.